తన ఆస్థానానికి వచ్చిన ఇంద్రుడికి బృహస్పతికి బలిచక్రవర్తి సాదరంగా స్వాగతం పలికాడు. మృత్యువును జయించడం కోసం అమృతం అనే దివ్య పానీయాన్ని సాధించాలని తలపెట్టాం. దానికోసం క్షీరసాగరాన్ని మందరగిరితో చిలకాలి. దాయాదులమైన మనందరం ఏకమైతే గాని ఆ బృహత్కార్యాన్ని నిర్వర్తించడం సాధ్యం కాదు. మాతో చేతులు కలపండి. అందుకోబోయే అమృతాన్ని అందరం సమానంగా పంచుకుందాం, ఇంద్రుడు బలిచక్రవర్తితో అన్నాడు. బలిచక్రవర్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంద్రుడు మళ్ళీ ఇలా అన్నాడు. మీరు మేము కేవలం అక్కా చెల్లెళ్ళ సంతతికి చెందిన వాళ్ళం, పరులం కాము. సర్వవేళలా సర్వ విషయాలలోనూ సమరం సమర్థనీయం కాదు కదా. అదితేయులు, దైత్యులు, దానవులు, కాలకేయులు అయినా మనం కలిసి ఒకే కుటుంబంగా జీవించలేకపోవచ్చు. కలిసి కార్యాలను సాధించుకోవచ్చు కదా. పరస్పర ప్రయోజనం చేకూర్చే ప్రయత్నంలో కశ్యప ప్రజాపతి పరంపరకు చెందిన మీరు మీరు ఏకోన్ముఖంగా ఉద్యమించడం సర్వదా అభిలాషణీయం రాక్షసేంద్ర, బృహస్పతి ప్రోత్సహిస్తూ అని శుక్రుడి వైపు చిరునవ్వుతో చూశాడు. ఆచార్య శుక్రులు నాతో ఏకీభవిస్తారనుకుంటాను. ఏమంటారు మహాశయ? శుక్రుడు చిరునవ్వు నవ్వాడు. మహాబలి, మహేంద్రుని ప్రతిపాదన ఆమోదయోగ్యంగానే ఉంది. అమృతంలో సమభాగం తీసుకునే నిబంధనతో మీరు వారితో చేతులు కలపవచ్చు. మృత సంజీవనికి అమృతం తోడు కావడం మంచిదే. సురాసుర గురువులిద్దరూ ఒక్క మాట మీద ఉన్నప్పుడు సురాసురులైన మేం కూడా ఒక్కటిగానే ఉంటాం, బలిచక్రవర్తి నవ్వుతూ అన్నాడు. శుభం విజయోస్తు అన్నాడు బృహస్పతి. తథాస్తు అన్నాడు శుక్రుడు. శుక్రుడు, బృహస్పతి, బలి, ఇంద్రుడు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని వీడ్కొన్నారు. ఇంద్ర బృహస్పతులు నిష్క్రమించగానే ఇద్దరు వృద్ధ రాక్షసవీరులు బలి దగ్గరగా వచ్చారు. అమృతం ఎలా సాధించాలో తెలిసిపోయింది కదా. మనమే పాలకడలిని చిలికేసి అమృతాన్ని సొంతం చేసుకుందాం, ఒక వృద్ధుడు తెలివిగా అన్నాడు. ఆలోచించు నాయనా మహాబలి, మృత సంజీవనికి తోడు అమృతం పూర్తిగా మన వశమైతే ఇక అడ్డేముంటుంది? దేవతలను సర్వనాశనం చేసి ముల్లోకాలు అల్లకల్లోలం చేసి మనమే ఏలుకోవచ్చు, మరొక వృద్ధదానవుడు అన్నాడు. బలిచక్రవర్తి చిన్నగా నవ్వాడు. మీరు వృద్ధులు, మీ బుద్ధులు వయసుకు తగినట్టుగా లేవు. సహాయం అర్థించిన వాళ్లను సంహరించడం అధర్మం. అమృత సాధనలో సమానంగా శ్రమిస్తాం, సమానంగా పంచుకుందాం, అంతే.
క్షీరసాగర మథనానికి ప్రయత్నాలు నిర్విఘ్నంగా జరిగాయి. దేవతలు రాక్షసులు కలిసికట్టుగా ఉద్యమిస్తున్నారు. ఆదిశేషుడు మందరపర్వతాన్ని పెకలించి సాగర తీరానికి చేర్చాడు. ఇంద్రుడు, బలిచక్రవర్తి, బృహస్పతి, శుక్రుడు సర్పరాజు వాసుకిని కలుసుకున్నారు. కవ్వపు త్రాడుగా సహాయం చేయమని అర్థించారు. అమృతంలో భాగం ఇస్తామన్నారు. నేను ఎవరిని? మీ పినతల్లి కద్రువ జ్యేష్ఠపుత్రుడిని, మీకు సోదరుణ్ణి. బలి నాకు మనుమడే కదా, మీకోసం నా సహాయం అందిస్తాను అన్నాడు వాసుకి. కశ్యప ప్రజాపతి ఆతృతగా ఆశ్రమం వైపు పరిగెట్టుకు వస్తున్న రాహువుని కేతువుని ఆశ్చర్యంగా చూశాడు. ఇద్దరూ ఆయన ముందు ఆగారు. ఇద్దరి ముఖాల్లోనూ ఏదో ఉత్సాహం. నాన్నా, శుభవార్త నాన్నా! దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసము క్షీరసాగరాన్ని చిలకడానికి ఒడంబడిక కుదిరింది. క్షీరసాగర మథనమా? అమృతం కోసమా? కశ్యపుడు ఆశ్చర్యంగా అడిగాడు. అవును, ఇంద్రుడు బలిచక్రవర్తిని కలిసి అభ్యర్థించాడట. మందరపర్వతాన్ని కవ్వంగా చేసి పాలకడలిని చిలికేస్తారు అమృతం కోసం. అమృతం అనేది మరణం లేని మందట నాన్నా, కేతువు ఉత్సాహంగా అన్నాడు. రాక్షస బలగంతో పాటు మేమిద్దరము వెళ్తున్నాం రాహు అన్నాడు. ఆ అమృతాలు అవి మీకెందుకు, హాయిగా ఉండండి కశ్యపుడు అన్నాడు. నా బిడ్డ అమృతం తాగి చిరంజీవిగా ఉండిపోవడం ఇష్టం లేదా మీకు అంది కశ్యపుడితో అప్పుడే అక్కడికి వచ్చిన సింహిక. రాహువు కేతువు మీరు వెళ్ళండి, అమృతం త్రాగడానికి అనుమతి అవసరం లేదు అంది ధనూదేవి దగ్గరగా వస్తూ. రాహుకేతువులు ఆనందంగా నవ్వారు. దేవదానవులందరూ కలిసి వాసుకిని మందరపర్వతం చుట్టూ త్రాడులాగా చుట్టారు. దేవతలు వాసుకి పడగవైపు పట్టుకున్నారు. తుచ్చమైన పుచ్ఛాన్ని మేమెందుకు పట్టుకోవాలి, పడగవైపే పట్టుకుంటాం అంటూ రాక్షసులు మొండికేశారు. దేవతలు వాళ్లకు వాసుకి పడగవైపు వదిలేసి తాము తోకవైపు పట్టుకున్నారు. మథనం ప్రారంభించగానే మందరగిరి సముద్రంలో మునిగిపోయింది. వెంటనే శ్రీ మహావిష్ణువు లక్షామడల వెడల్పు వీపుతో మహాకూర్మంగా అవతరించాడు. సముద్రంలోకి వెళ్ళి క్రింద తన వీపును చేర్చి అవలీలగా మందర పర్వతాన్ని వాసుకితో సహా పైకి లేపాడు. సాగరమథనం నిర్విఘ్నంగా ప్రారంభమైంది. దేవతలు రాక్షసులు ఉత్సాహంతో వేగంగా చిలకసాగారు. ఉన్నట్టుండి సాగరంలోంచి పొగలు చిమ్ముతూ నిప్పురవ్వలాగా చిటపటలాడుతూ హాలాహలమనే ఘోర విషం ఉద్భవించింది. దేవతలు దానవులు హాహాకారాలు చేస్తూ అటూ ఇటూ పరిగెట్టారు.
బ్రహ్మ సూచనను అనుసరించి దేవతలు పరమశివుణ్ణి ప్రార్థించారు. భయంకర హాలాహలాన్ని నియంత్రించి లోకాలను రక్షించమంటూ మొరపెట్టుకున్నారు. పరమశివుడు తక్షణమే సాగర తీరంలో సాక్షాత్కరించాడు. నిప్పులు కక్కుతూ పొగలు చిమ్ముతూ సర్వత్రా వ్యాపిస్తున్న హాలాహల విషాన్ని చూస్తూ సర్పకంకణంతో అలరారుతున్న తన దక్షిణ హస్తాన్ని చాచి హూంకారం చేశాడు. ఆయన హూంకార శక్తి హాలాహల వ్యాప్తి మీద తక్షణం మహాప్రభావాన్ని చూపింది. దిక్కులలో వ్యాపించుకుపోతున్న ఆ దారుణ విషం వెంటనే నల్లటి మేఘంలా ఘనీభవించింది. ఆ వెంటనే నల్లటి ఏనుగులా మారింది. అనంతరం కుంచించుకుపోతూ పంది ఆకారం ధరించింది. క్షణంలో కోకిలలాగా చిన్నదైంది. మరుక్షణం నేరేడు పండులాగా చిన్న ఉండగా మారి పరమశివుడి హస్తములో నిలిచింది. వైద్యనాథుడు, ఔషధ గుణ గుళికా సిద్ధుడు అయిన పరమేశ్వరుడు హాలాహల గుళికను గుటుక్కున మింగాడు. మృంగిన విషాన్ని కంఠభాగములో బంధించాడు. అప్పుడు ఆ విషగుళిక ఆయన కంఠానికి అలంకరించుకున్న నీలిరంగు రత్నములా కనిపించింది. దేవదానవులు, బ్రహ్మాదులు అందరూ పరమశివుడు చేసిన అద్భుతాన్ని ఆశ్చర్యంతో చూశారు. నీలకంఠ నీలకంఠ శరణు శరణు అంటూ నినదించారు. దోషమైన హాలాహలాన్ని విషాన్ని స్వీకరించి గుణమైన అమృతాన్ని దేవదానవులకు వదిలిపెట్టి బిడ్డ అనారోగ్యాన్ని తీసుకుని ఆరోగ్యాన్ని ఇచ్చే తల్లిలాగా ప్రవర్తించిన పరమశివుడు సాగర మథన కార్యాన్ని మళ్ళీ ప్రారంభించమన్నాడు. సాగరమథనం పునః ప్రారంభమైంది. దేవదానవుల చేత వాసుకి త్రాడుగా గిరగిరా తిరిగింది తరిగొండ.